శుక్రవారం ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవాన్ని పురస్కరించుకొని KVPS హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కుల మతాంతర వివాహాల ఆత్మీయ సమ్మేళన సభను KVPS జిల్లా అధ్యక్షుల ఊరుగంటి సాంబయ్య అధ్యక్షతన జిల్లా కార్యాలయం రామ్నగర్లో నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సంపత్ మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కడా లేని కుల వ్యవస్థ ఈ భారతదేశంలో మాత్రమే ఉందని, ఈ దేశంలో ఏ దిక్కు నిలబడి చూసినా మన కంటికి కనబడేది కులమని, కుల పునాదులపై ఒక జాతిని గాని ఒక నీతిని గాని నిర్మించలేరని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పుడే చెప్పారని అన్నారు. క్యాన్సర్ జబ్బు కంటే అతి భయంకరమైన ఈ కుల వ్యవస్థ ఈ దేశంలో అంతం కావాలంటే కుల మతాంతర వివాహాలు చేసుకొని రక్త సంకీకరణ ద్వారా కొంతమేరకు ఈ భయంకరమైన నిచ్చెన మెట్లు కుల వ్యవస్థను తగ్గించవచ్చని అంబేద్కర్ భావించారు. అందుకే కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించి స్వయంగా తాను కూడా కుల మతాంతర వివాహం చేసుకున్నారు. నేడు కుల వ్యవస్థ జడలు విప్పుకొని తన వికృతి ఆనందం కోసం చిన్న కులాలపై దాడులు, దౌర్జన్యాలు చేస్తుందని, మహిళలపై అత్యాచారాలు, హత్యలు అనేక రెట్లు పెరిగిపోయాయని, ముఖ్యంగా కుల మతాంతర వివాహాలు చేసుకున్న జంటలను అంగీకరించని కుటుంబాలు వారిని వెంటాడి దారుణంగా హతమారుస్తున్నారని, కొందరు కుల పిచ్చిగాళ్ళు సొంత బిడ్డలను కూడా కాటికి పంపుతున్న ఈ రోజుల్లో కుల మతాంతర వివాహాలు చేసుకున్న జంటలకు ప్రభుత్వం రక్షణ చట్టం ఏర్పాటు చేసి అలాంటి దాడులకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని, ప్రేమ వివాహం చేసుకున్న ఇరు కుటుంబాల వారికి కౌన్సిలింగ్ సెంటర్ల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో కుల మతాంతర వివాహితుల సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి ముడుసు నారాయణ, అధ్యక్షులు ఇస్లావత్ రవీందర్ మాట్లాడుతూ, KVPS జిల్లా సహాయ కార్యదర్శి గబ్బేట రామ్కుమార్, జిల్లా నాయకులు రేణుకుంట్ల చందర్, అలుకుంట మల్లయ్య, రేఖా అరవింద్, బచ్చల్ నవనీత్ నవీన్, సుంచు సంపూర్ణ సుమంత్ తదితరులు పాల్గొన్నారు.